Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో పాలకూరతోటి ఉల్లికారం కాంబినేషన్లో కర్రీ అనేది చాలా ఈజీగా అలాగే ఎంతో టేస్టీగా ఉండేలాగా ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను మూడు కట్టల వరకు ఉంటుందండి క్వాంటిటీ పాలకూర అనేది. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్లో మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు, పెద్దవైతే రెండు తీసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల పొట్టుతో సహా వేసాను. అలాగే కొంచెం టేస్ట్ కోసం చింతపండు, అలాగే one and half teaspoon వచ్చేసి కారము, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకొని మరి మెత్తగా కాకుండా ఈ విధంగా పేస్ట్లా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో ఆ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. హీట్ అయిన ఆయిల్లో ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు కూడా యాడ్ చేసుకుందాము. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ మిక్సీ పట్టేసుకున్న ఈ ఉల్లికారాన్ని అయితే ఇప్పుడు ఇందులో ఈ పేస్ట్ ఇందులో యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే మనకి ఉల్లికారం అనేది మనం యాడ్ చేస్తున్నాం కాబట్టి మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ కూర అనేది బాగుంటుంది. సో ఈ విధంగా పచ్చివాసన పోయేదాకా ఈ ఉల్లిపాయలు అనేవి పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వి మనకి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అవ్వాలి ఫ్రెండ్స్. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము అడుగు అనేది అంటకుండా ఈ విధంగా కలుపుతూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పాలకూరని బాగా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని వాష్ చేసుకున్న పాలకూరని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకుని ఇక ఉల్లికారం మిశ్రమంలో అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. పాలకూర, ఆకుకూరలు అనేవి ఇష్టం లేని వాళ్ళు, తినని వాళ్ళు కూడా మనం ఈ విధంగా చేసి పెట్టామంటే బాగా చక్కగా తింటారనమాట. ఆ విధంగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ అడుగంటకుండా ఈ విధంగా కలుపుతూ మనము ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికించుకొని మనకి ఆ కూర నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవటమే, అంతేనండి.